ఫ్రెండ్స్, మీకు కనుక గవర్నమెంట్ జాబ్ వచ్చినట్లయితే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు? చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఎవ్రీ మంత్ మనకు శాలరీ, ఖచ్చితంగా మనం ఒక డ్యూటీ అనేది చేస్తుంటాం, గవర్నమెంట్ సర్వీస్ అయితే అందిస్తూ ఉంటామని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఈ యొక్క హ్యాపీనెస్ అనేది తెలంగాణలో ఉన్న ఈ యొక్క అభ్యర్థులకైతే లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే జూనియర్ పంచాయతీ సెక్రటరీస్గా ఎవరైతే మనకు 4 మంత్స్ బ్యాక్ అయితే జాయిన్ అయితే అయ్యారో వీరందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయారు ఈ యొక్క వర్క్ మీద. చాలామంది కూడా ప్రతి జిల్లాకు సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున రాజీనామాలు అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క జాబ్ అయితే మన వల్ల కాదు అని చెప్పి కూడా చాలామంది ఈ యొక్క జాబ్స్ని అయితే వదిలేస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే 4 మంత్స్ నుంచి శాలరీస్ అనేవి లేవు. ఓకే, 4 మంత్స్ నుంచి చాలా వరకు కూడా ఆ శాలరీస్ అనేది ఇవ్వలేదంటే చాలామందికి. అందువల్ల ఇంకా వారి యొక్క ఫ్యామిలీస్ మీదనే ఆధారపడుతున్నామని చెప్పి అంటున్నారు. అంతేకాకుండా 2 డేస్ బ్యాకే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో కరెక్ట్గా వర్క్ అనేది చేయట్లేదని, విధుల్లో అలసత్వం వహిస్తున్నారని చెప్పి ఒక 2 మెంబర్స్ని అయితే సస్పెండ్ అయితే చేశారు. ఒకరికి సోకాజ్ నోటీస్ కూడా పంపించడం జరిగింది అనమాట. ఓకే, గవర్నమెంట్ అనేది కొన్ని కార్యక్రమాలు అయితే చేపడుతుంది. ఆ యొక్క కార్యక్రమానికి పంచాయతీ సెక్రటరీస్ అనేది చాలా కీలకంగా మారింది. వీరు కనుక కరెక్ట్గా వర్క్ అనేది చేయకపోయినట్లయితే ఈ విధంగా సస్పెండ్ కూడా చేస్తుండడంతో చాలామందికి కూడా గుబులైతే పట్టుకుంది. అందువల్ల ఏంటంటే సో ఇక జాబ్ అయితే మన వల్ల కాదు అని చెప్పి ప్రతి జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఈ యొక్క జాబ్స్ని వదిలేయడం జరుగుతుంది. కొంతమంది ఉన్నత చదువుల కోసం వదిలేస్తున్నారు, మరికొంతమంది వేరే జాబ్స్ వస్తున్నాయని చెప్పి వదిలేస్తున్నారు, మరికొంతమంది ఈ జాబ్ ఇంకా మన వల్ల కాదు అని చెప్పి కూడా వదిలేయడం జరుగుతుంది. ఒక పంచాయతీ సెక్రటరీగా సెలెక్ట్ అయిన వారికి 15,000 పర్ మంత్ అనేది ఇస్తామని చెప్పి గవర్నమెంట్ తెలపడం జరిగింది. 3 ఇయర్స్ పాటు మనం ప్రొఫెషనల్గా వర్క్ అనేది చేయాలి. ఆఫ్టర్ మన యొక్క పనితీరుని బట్టే మనం రెగ్యులర్ అనేది చేయడం జరుగుతుంది అని చెప్పి కూడా తెలపడం జరిగింది. అప్పటి వరకు కూడా ఇదే విధంగా శాలరీస్ అనేది తీసుకోకపోవడం వల్ల ఇంత హెవీ ప్రెజర్తో వర్క్ అనేది చేయడం సాధ్యం కాదని చెప్పి చాలామంది కూడా ఈ యొక్క జాబ్స్ని వదిలేసుకోవడం అయితే జరుగుతుంది. సో పాపం వీరికి జాబ్ వచ్చిన ఆనందం కూడా లేదని చెప్పుకోవాలి. ఓకే, శాలరీస్ కూడా తీసుకోలేదంట. సో ఈ విధంగా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో గవర్నమెంట్ అనేది ఒకసారి మళ్ళీ ఆలోచించాలి. ఎందుకంటే ఈ యొక్క కొత్తగా ఏర్పడిన ప్రతి జిల్లాకు సంబంధించి కూడా ఈ యొక్క పాలన అనేది కరెక్ట్గా ఉండాలంటే పంచాయతీ సెక్రటరీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవాలి. అందువల్ల ఖాళీలు కనుక ఇంత స్థాయిలో మనకు ఏర్పడినట్లయితే ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించి పనితీరు అనేది కొంచెం బాగోదు. అందువల్ల ప్రభుత్వం వీటికి సంబంధించి దృష్టి అనేది చేపట్టాలి. సో ప్రెజర్ అనేది కొంచెం తగ్గించినట్లయితే వీరికి బాగుంటుంది. అంతేకాకుండా శాలరీస్ కూడా కరెక్ట్గా ఇచ్చినట్లయితే వీరికి ఖచ్చితంగా అన్ని రకాలుగా ఉపయోగపడతాయి. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. పాపం వారికి ఆనందం అయితే ఈ యొక్క జాబ్ సంబంధించి సెలెక్ట్ అయ్యారు కానీ దక్కలేదని చెప్పుకోవాలి. ఓకేనా? So thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.